తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
His operation Sindoor తో కూడా దాయాది దారికి రాకపోక సరిహద్దు గ్రామాల్లో కవ్విస్తోంది. భారత్ ప్రజలపై కాల్పులకి తెగబడుతోంది. దీంతో దేశ సరిహద్దు రాష్ట్రాల్లో హైఅలర్ట్ కొనసాగుతోంది. ఉద్రిక్తత పరిస్థితుల నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయాలైతే తీసుకుంటోంది. సరిహద్దులను మూసివేసి గస్తీని ముమ్మరం చేశారు. రాజస్థాన్లో పాక్ బోర్డర్ సీల్ చేశారు. పాకిస్తాన్తో రాజస్థాన్ ఒక వెయ్యి ముప్పై ఏడు కిలోమీటర్ల పొడవైన సరిహద్దును కలిగుంది. దీన్ని పూర్తిగా మూసివేశారు. కేవలం మూసివేయడమే కాదు, ఎవరైనా అనుమానాస్పద చర్యలకు పాల్పడితే స్పాట్లోనే కాల్చివేయాలని భద్రతా బలగాలకు ఆదేశాలందాయి. జోధ్పూర్, కిషన్గఢ్, బికనీర్లో విమానాల రాకపోకలపై ఈ నెల తొమ్మిది వరకు నిషేధం విధించారు. అటు పంజాబ్లో కూడా గస్తీని ముమ్మరం చేశారు. సరిహద్దుల్లోని ఆరు జిల్లాల్లో పాఠశాలలను మూసివేశారు. ఫిరోజ్పూర్, పఠాన్కోట్, ఫజ్లికా, అమృత్సర్, గురుదాస్పూర్, తార్న్ తరణ్ ప్రాంతాల్లో డెబ్బై రెండు గంటల పాటు స్కూళ్లను మూసివేశారు. రాష్ట్ర పోలీస్ శాఖ ఇతర దళాల్లో సెలవులను రద్దు చేసి సిబ్బంది తక్షణమే విధులకు హాజరు కావాలని ఆదేశాలు జారీ చేశారు. బహిరంగ ప్రదేశాల్లో ప్రజలు గుమికూడవద్దని షరతులు కూడా విధించారు. సరిహద్దులో యాంటీ డ్రోన్ వ్యవస్థతో పాటు మిసైల్ డిఫెన్స్ వ్యవస్థను యాక్టివేట్ చేశారు. క్షిపణులను సిద్ధంగా ఉంచారు. బోర్డర్స్ ఆయుధాలను పెద్ద ఎత్తున తరలిస్తున్నారు. గంగానగర్ నుంచి రానా ఆఫ్ కట్ వరకు సుఖోయ్ థర్టీ ఎంకేఐ యుద్ధ విమానాలు ఎయిర్ పెట్రోలింగ్ నిర్వహిస్తున్నాయి. అటు జమ్మూ కశ్మీర్లోని సరిహద్దు గ్రామాలపై పాక్ కాల్పులు కొనసాగుతున్నాయి. ఏప్రిల్ ఇరవై రెండున పహల్గా ఉగ్రదాడి జరిగినప్పటి నుంచి బోర్డర్ ప్రాంతాలను లక్ష్యంగా చేసుకున్న పాక్ సైన్యం గ్యాప్ లేకుండా కాల్పులకు తెగబడుతూనే ఉంది. ఆపరేషన్ సింధూర్ కు కౌంటర్ గా బుధవారం అర్ధరాత్రి తర్వాత కర్నా సెక్టార్లోని పౌర ప్రాంతాలను లక్ష్యంగా చేసుకుని పాకిస్తాన్ కాల్పులు జరుపుతోంది. రాజస్థాన్, పంజాబ్ సరిహద్దుల్లో కూడా పాక్ పెద్ద ఎత్తున కాల్పులకు తెగబడే అవకాశం ఉండడంతో త్రివిధ దళాలు రెడీ అయ్యాయి. పరిస్థితి చేయి దాటితే మాత్రం పాక్ కు తగిన శాస్తి చెప్పేందుకు సర్వం సిద్ధం చేస్తున్నారు. ఏ క్షణం ఏమైనా జరిగే అవకాశం స్పష్టంగా కనిపిస్తోంది.